అందరికీ నమస్కారం అండి. ప్రతి ఒక్కరి ఇంట్లో చీపురు ఉంటుంది. చీపురుతో మనము ఇంటిని శుభ్రం చేసుకుంటూ ఉంటాము. చీపురు విషయంలో కనుక మనం కొన్ని పొరపాటు చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. మనము చీపురు కింద కనుక ఒక వస్తువు పెట్టినట్లయితే రాత్రికి రాత్రే కష్టాలన్నీ తొలగిపోయి అనేక లాభాలు పొందవచ్చు. అయితే ఈ విషయాన్ని గురించి మనం తెలుసుకునే ముందు ఓం లక్ష్మీదేవియే నమః అని కామెంట్ చేయండి. మీరు మొదటిసారి కనుక మా ఛానల్ చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా చీపురు కింద ఏ వస్తువు పెట్టాలి, చీపురు విషయంలో ఏ నియమాలు మనం పాటించాలి అన్న విషయాలను ఇప్పుడు మనం తెలుసుకుందాము. చీపురు విషయంలో కనుక మనం ఎప్పుడూ ఎలాంటి Thappulu చేయకూడదు. తెలియక కనుక మనం ఏదైనా Thappulu చేస్తే అనేక కష్టాలు అనుభవించాల్సి వస్తుంది. చీపురు లక్ష్మీదేవి సమానము. చీపుర్ని లక్ష్మీదేవితో పోలుస్తూ ఉంటాము. అందువలన చీపుర్ని గనక సరైన విధంగా ఉపయోగించకపోయినట్లయితే లక్ష్మీదేవి యొక్క ఆగ్రహానికి గురి కావాల్సి వస్తుంది. మనము ఇంటిని శుభ్రం చేసుకునేటప్పుడు చీపురుతో సంధ్యా సమయంలో ఎప్పుడూ ఇంటిని శుభ్రం చేయకూడదు. చీపుర్ని ఎప్పుడంటే అప్పుడు ఎక్కడంటే అక్కడ పడేయకూడదు. చీపుర్ని ఎప్పుడూ కాలుతో తొక్కకూడదు. మనము వాకిలి ఊడ్చే చీపుర్ని బాత్రూంలో పెట్టకూడదు. బయట ఎక్కడైనా సరే పెట్టుకోవాలి. ప్రతి ఒక్కరూ ఇంట్లో తప్పకుండా 2-3 చీపుర్లను వాడుతూ ఉంటాము. చీపుర్లను వాస్తు ప్రకారము సరైన దిశలో పెట్టకపోతే కుటుంబం పైన చాలా చెడు ప్రభావం చూపుతుంది. చీపురు విషయంలో తెలిసి తెలియక ఏదైనా పొరపాట్లు చేస్తే లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని కోల్పోవలసి వస్తుంది. దీనితో అనేక ఆర్థిక సమస్యలు ఎదురవుతాయి. పొరపాటున చీపురుతో గనక ఇలా చేసినట్లయితే లక్ష్మీదేవికి విపరీతమైన కోపం వస్తుంది. చీపురు లక్ష్మీదేవికి మాత్రమే కాదు, శనీశ్వరుడికి, రాహువుకి కూడా చాలా ప్రసిద్ధి చెందింది. చీపురు శనీశ్వరుని యొక్క ఆయుధము. ఎంతో ప్రసిద్ధి చెందిన చీపుర్ని ఇంట్లో వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తప్పకుండా తీసుకోవాలి. విరిగిపోయిన చీపురుతో కానీ బాగా పాడైపోయిన చీపురుతో కానీ ఇల్లు చిమ్మినట్లయితే ఆ ఇంట్లో డబ్బు మిగలదు, పేదరికాన్ని అనుభవించాల్సి వస్తుంది. చాలామంది పాడైపోయిన చీపుర్ని పారే కాలువలో పడేస్తూ ఉంటారు. కానీ అలా ఎప్పుడూ చేయకూడదు. మనము ఇల్లు శుభ్రం చేసే చీపుర్ని ఎప్పుడూ శుభ్రంగా ఉంచుకోవాలి. చీపుర్ని చాటను ఎప్పుడూ ఒకే దగ్గర ఉంచకూడదు. వీటిని ఒకే చాట ఉంచినట్టయితే ఇంట్లో ఎప్పుడూ గొడవలు జరుగుతూ ఉంటాయి. చీపుర్ని ఒకవైపు, చెత్త ఎత్తే చాటను మరొక వైపు పెట్టుకోవాలి. ఇంట్లో వాడే చీపురైనా సరే లేదా బయట వాడే చీపురైనా సరే ఇంట్లో ఏదో ఒక మూల పెడతాము. అలా మూలన పెట్టినప్పుడు కుచ్చు భాగము కిందికి, మనం పట్టుకునే హ్యాండిల్ భాగం పైకి ఉండాలి. అలాగే ఇటీవల కాలంలో ప్లాస్టిక్ చీపుర్లు వచ్చేసాయి. ప్లాస్టిక్ చీపుర్లను వాడడం అంత మంచిది కాదు. ప్లాస్టిక్ చీపురుతో ఇల్లు అంతగా శుభ్రం కాదు. సాధ్యమైనంత వరకు మామూలు చీపురు వాడటమే మంచిది. పూజాగదిలో శుభ్రం చేసుకునేటప్పుడు చీపురుని ఎప్పుడూ వాడకూడదు.
మనలో కొంతమంది ఇంట్లో వాడే చీపురు పూజాగదిలో వాడటం లేదు కదా అని పూజాగదికి ప్రత్యేకంగా ఒక చీపురు ఉంచుతారు. కానీ పూజాగదిలో చీపురు మాత్రము అస్సలు వాడకూడదు. ఏదైనా వస్త్రాన్ని తీసుకుని పూజాగదిని శుభ్రం చేసుకోవాలి. పూజాగదిలో ఉన్న దేవుని ఫోటోలకు కానీ పూజకు సంబంధించిన వస్తువులకు కానీ చీపురు కనుక తగిలితే అది చాలా పెద్ద తప్పు. అందువలన పూజాగదిలో చీపురుని వాడకుండా ఏదైనా శుభ్రమైన క్లాత్ను వాడాలి. ఒకవేళ ఇప్పటి వరకు పూజాగదిలో తెలియక చీపుర్ని వాడినట్లయితే ఇప్పుడు తెలుసుకున్నారు కాబట్టి సాధ్యమైనంత వరకు పూజాగదిని క్లాత్తో శుభ్రం చేసుకోండి. మనము శుభ్రం చేసిన చీపుర్ని డైరెక్ట్గా మూలలో పెట్టకూడదు. ఒకసారి చీపుర్ని దులిపి ఆ తర్వాత మూలలో పెట్టాలి. అలాగే బయట వరండా ఉడిచే కొబ్బరి చీపుర్ని కొంచెం నీటితో కడిగి తర్వాత కొంచెం సేపు బయట ఉంచాలి. నీళ్ళన్నీ కారిపోయిన తర్వాత అప్పుడు దానిని ఇంట్లో తెచ్చి పెట్టుకోవాలి. చీపురు వాడిన తర్వాత ఈ జాగ్రత్తలు తీసుకుంటే చాలు, ఇంట్లో ఎవరికీ కూడా ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. ఇంట్లో చీపుర్ని ఎప్పుడూ ఈశాన్య మూలలో పెట్టకూడదు. తూర్పు వైపు గోడకు అసలు ఆనించి పెట్టకూడదు. ఆగ్నేయం వైపు గోడకు ఆనించి చీపుర్ని పెట్టకూడదు. తూర్పు వైపు చీపుర్ని పెట్టకూడదని ఎందుకంటారంటే అటువైపు దేవతా మందిరాలు నిర్మించుకుంటూ ఉంటాము. దేవుని పూజా మందిరాలన్నీ తూర్పు వైపే ఉంటాయి కాబట్టి తూర్పు వైపు గోడకు చీపుర్ని పెట్టకూడదు. ఆగ్నేయం వైపు వంటగదులు నిర్మించుకుంటూ ఉంటాము. అందువలన వంటగదిలో ఎప్పుడూ చీపుర్ని పెట్టకూడదు కాబట్టి చీపుర్ని ఆగ్నేయ గోడకు కూడా పెట్టకూడదు. ఈశాన్య దిశలో చీపురు పెట్టినట్లయితే ఆర్థిక పరంగా చాలా నష్టం కలుగుతుంది. అప్పులు కూడా బాగా పెరిగిపోతాయి. జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. మనము చీపుర్ని ఇంట్లో పెట్టుకునేటప్పుడు ఎవరికీ కనపడకుండా పెట్టుకోవాలి. ఇంటిని ఎప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకున్నట్లయితే శుభ్రంగా ఉన్న ఇంట్లో లక్ష్మీదేవి ఎప్పుడూ స్థిరనివాసం ఉంటుంది. రాత్రిపూట మనం పడుకునే సమయంలో 2 యాలకులను చీపురు కింద పెట్టాలి. పెట్టే ముందు లక్ష్మీదేవి మా ఇంటికి రావాలి అని కోరుకోవాలి. అలా రాత్రంతా వదిలేయాలి. మర్నాడు ఉదయము నిద్రలేవగానే చీపురు కింద ఉంచిన యాలకులను తీసి ఎవరూ తొక్కని ప్రదేశంలో పడేయాలి. ఈ పరిహారాన్ని శుక్రవారం రోజు చేయాలి. వరుసగా 5 శుక్రవారాలు ఈ పరిహారం చేసినట్లయితే ఖచ్చితంగా కష్టాలన్నీ తొలగిపోతాయి. పేదరికం పోయి ధనలాభం కలుగుతుంది. చీపురుతో ఈ చిన్న పరిహారం చేసినట్లయితే కష్టాలన్నీ తప్పకుండా తొలగిపోతాయి. చాలామందికి తెలియక చీపురుతో చేసే పెద్ద తప్పేంటంటే చీపురుతో పిల్లలను కొడుతూ ఉంటారు. చీపురుతో పిల్లలను కొట్టడం వలన లక్ష్మీదేవికి ఆగ్రహం కలుగుతుంది. చీపురుతో పిల్లలనే కాదు, ఆవులను, కుక్కలను, పిల్లులను కూడా కొట్టకూడదు.
అలాగే చీపురుతో ఏ జీవిని కొట్టి చంపకూడదు. ఇంట్లో ఏవైనా పురుగులు కీటకాలు వచ్చినప్పుడు వాటిని చంపటానికి చీపురుని అస్సలు ఉపయోగించకూడదు. పిల్లల్లో దేవుడుంటాడని మన పెద్దలు చెప్తుంటారు. అలాగే ఆవులో లక్ష్మీదేవితో పాటు ముక్కోటి దేవతలు ఉంటారు. పిల్లలను ఆవులను చీపురుతో కొడితే వారిని అవమానించిన వారం అవుతాము. అందువలన ఆ దేవతల యొక్క కోపానికి గురి అవుతాము. చీపురుతో ఇలాంటి పొరపాట్లు ఎలాంటి పరిస్థితుల్లో చేయకూడదు. ఇల్లు శుభ్రం చేసిన తర్వాత చీపుర్ని నిల్చోబెట్టకుండా పడుకోబెడితే చాలా మంచిది. ఈ వీడియోలో చెప్పిన విధంగా చీపురు విషయంలో ఈ జాగ్రత్తలు పాటించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని పొందవచ్చు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.